జీవితంలో చిన్న కష్టాలు వచ్చినా పెద్ద కష్టాలు వచ్చినా ఓదు దానివల్ల మనం ఊరికే బెంబేలెత్తిపోయి దానివల్ల మనం చికాకులు పడాల్సినటువంటి అవసరం లేదు సుమా. మొట్టమొదట దాన్ని తట్టుకోవడం అలవాటు చేసుకో. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీత ఉష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయినః నిత్యాహ. మన ఈ ప్రపంచంలో బతికేటప్పుడు రకరకాలైనటువంటి వస్తుంటాయి. ఎండ వస్తుంది, వాన వస్తుంది, గాలి వేస్తుంది, చలి వేస్తుంది. ఇవి ఎట్లాగైతే వస్తాయో మన జీవితంలో ఆటుపోట్లు కూడా అట్లానే వస్తాయి. ఏమి చేయవలే? తాన్ తితిక్షస్వ. మొట్టమొదటి తట్టుకోవడం అలవాటు చేసుకో. సుఖం కలగ్గానే ఓ నాకెంత సుఖమో అని టక్మని ఎగిరి కింద పడకు. కష్టం రాగానే సముద్రం లోపలెక్కడో మొహం ఇంత చిన్న చేసుకుని దిగిపోయి దిగులు పడిపోయి కుంగిపోయి ఏడవకు. ముందర తట్టుకు నిలబడు. ఆ తర్వాత ఏం చెయ్యాలి అనేది ఒకసారి భగవద్గీత దగ్గరికి వెళ్ళి పుస్తకాన్ని తెరు. నువ్వు ఎక్కడ తెరుస్తావో అక్కడే నీకు కావలసినటువంటి ఒక ఉపాయం భగవంతుడు దాంట్లో ఇస్తాడు. మన గాంధీ గారు కూడా ఈ మాట చెప్పారు. కానీ that is more practical. అది మనం ఎక్కడైనా ఎప్పుడైనా మనం చూడొచ్చు. భగవద్గీత ఆచరించినటువంటి పదకొండు వేల సంవత్సరాల ఆచరణకి అది ఒక ప్రాక్టికల్ బుక్. అది ఈవేళ ఆ పుస్తకానికి, ఆ ఉపదేశానికి మనం పుట్టినరోజు పండగ చేసుకుంటున్నాం. జ్ఞానానికి. జ్ఞానం అనేది ఎప్పుడూ ఉంటుంది, కానీ అది ఏనాడు మన చెవిన పడుతుందో ఆనాడు దానికి పుట్టినరోజు అని అంటాం. ఈవేళ ఎన్నో తిథి? ఏం తిథి ఈవేళ? ఏకాదశి. కానీ భగవద్గీత పుట్టింది ఎప్పుడు, అసలు చెప్పింది ఎప్పుడు? ఈవేళ భగవద్గీత ఎవరు చెప్పారు ఇంతకీ? ఎవరికి? ఎవరికి? అర్జునుడికి. ఎప్పుడు చెప్పాడు? కురుక్షేత్రంలో. That is great. కురుక్షేత్రంలో ఎప్పుడు చెప్పాడు? యుద్ధారంభానికి ముందు. యుద్ధం ఎప్పుడు ఆరంభమైంది?
When did war start? When did war start? తెలుసునా మీకు ఎవరికైనా? అమావాస్య నాడు ఆరంభమైంది.